అంటానండి.
మన దోనేపూడి రామరాజు గారు, మార్కెటేషన్ డైరెక్టర్స్ గా లక్ష్మి గారు, ఉన్నత నల్ల బసలింగ సత్రం డైరెక్టర్స్ తాళవలస పవన్ కుమార్ గారు, పోచర్ల దుర్గా గారు, చిత్తూరు వెంకటలక్ష్మి గారు, మన గాంధీ శ్రీనివాస్ గారు, ప్రసాద్ గారు, పదమూడు సత్యవరపుడి డైరెక్టర్ గా నౌకల వరలక్ష్మి, పందాల ప్రసాద్ గారు, తూర్పు రామాలయానికి కొత్తకొండ పుణ్యవతి గారు, సత్రానికి తుమ్మల ఉమాదుర్గ గారు, రంగరీజుల మఠానికి వైద్య విద్యా సత్రం కలగ సోమేశ్వరరావు గారు, గారు శనివారపేట కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ గా తొణికి మహేష్ గారు.
ఈ రోజున ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నియోజకవర్గ స్థాయి సంస్థాగత నిర్మాణం పైన ఈ రోజున మీటింగ్ వేయడం జరిగింది. మరి మీటింగ్ యాభై డివిజన్స్ నుంచి కూడా అన్ని డివిజన్ ఇన్ఛార్జెస్, అదేవిధంగా బూత్ కమిటీ మెంబర్సు, మా యొక్క క్యాడర్ అంతా కూడా రావటం జరిగింది. మరి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో ఒక సుపరిపాలన అందిస్తున్నటువంటి సమయంలో రాబోయేటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్కి అనేక డివిజన్స్లో, అంటే సకానికి పై డివిజన్లో మా వాళ్ళు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పరిస్థితిలో మేము పార్టీ అధిష్టానానికి కూడా ఏలూరు మున్సిపల్ కార్పొరేషను జనసేన పార్టీకి రా వచ్చే విధంగా మాట్లాడమని మేము చెప్పడం జరిగింది. అది పార్టీ అధిష్టానం దృష్టిలో కూడా ఉంది. అదేవిధంగా మేము ఉన్నటువంటి యొక్క స్థానికంగా ఉన్నటువంటి అన్ని డివిజన్స్లో మా యొక్క కమిటీలను యాక్టివ్ చేసుకుని, అదేవిధంగా బూత్ కమిటీలు ఆల్రెడీ ఉన్నాయి, అన్ని కమిటీలు ఉన్నాయి, అట్లా రియాక్టివ్ చేసుకుంటూ మరలా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి సమస్యలు కూటమికి ఎక్కడా కూడా భంగం కలగకుండా కూటమిలో అందరం కూడా సమిష్టిగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ యొక్క సమిష్టిగా ముందుకెళ్లే విధంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో యాభై డివిజన్లకు యాభై డివిజన్లు కూడా మరి కూటమి గెలుచుకునే దిశగా, అదేవిధంగా ఎక్కడా కూడా నాయకత్వాల మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి, అన్నీ కూడా తొలగించుకుంటూ సమిష్టిగా అందరం కూడా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు, ఇటు జనసేన నుంచి మేము, అటు బీజేపీ నుంచి అందరం కూడా సమిష్టిగా మాట్లాడి ఏదైతే ప్రజలకు అందవలసినటువంటి పనులు సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, మౌలిక వసతుల కల్పనలో కానివ్వండి, ఇవన్నీ కూడా చర్చించుకొని మరి మా యొక్క కా కార్యకర్తల యొక్క మనోభావాలకు ఎక్కడా కూడా దెబ్బ తగలకుండా వాటిలో కూడా పరిరక్షించుకొని మరి ముందుకు వెళ్ళే విధంగా ఇది బలంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాన్ని బలంగా ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఈ సంవత్సర కాలంలో పవన్ కళ్యాణ్ గారు మరి డిప్యూటీ సీఎంగా ఉండి ఆయన ఐదు శాఖల నిర్వహణలో కూడా చాలా సమర్థవంతంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో మరి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారిని చూడాలన్నటువంటి ఆశ ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఉంది, దాన్ని నెరవేర్చే వేద వైపుగా మేము అందరం కూడా ప్రయాణం చేయాలి. రాబోయేటువంటి మున్సిపల్ కార్పొరేషన్కి మరి సంస్థాగతంగా అన్ని విధాలుగా కూడా సిద్ధం కావాలన్నటువంటి ఆలోచనతో ఈ రోజున ఈ యొక్క మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. అందరి యొక్క అభిప్రాయాలు తీసుకుంటా ఉన్నాం. మరి బలంగా పొద్దున ఏదైతే గద్దె దిగినటువంటి పార్టీ మళ్ళీ అనేక రకాలుగా రావాలని ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి అవకాశం లేకుండా కూడా ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు అండదండలుగా ఉంటే ప్రజల యొక్క శ్రేయస్సుని చూస్తూ దృష్టిలో పెట్టుకొని సంక్షేమం, అభివృద్ధి, ఉపాధి కల్పన మూడు ఒక మూడు కళ్ళుగా చూసుకొని ముందుకెళ్ళేటువంటి పరిస్థితిని తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తాం.